Tollywood old hero Venu Thottempudi తన మార్క్ సినిమాలతో ఒకప్పుడు హీరోగా రాణించాడు వేణు. స్వయంవరం, చిరునవ్వు, చెప్పవే చిరుగాలి, హనుమాన్ జంక్షన్, కళ్యాణరాముడు లాంటి సినిమాలతో మంచి పాపులారిటీ సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత ఎందుకనో వేణు సినిమాలకు దూరమయ్యారు. ఆ తర్వాత ఎన్టీఆర్ నటించిన దమ్ము సినిమాలో చిన్న పాత్రలో కనిపించి మెప్పించారు వేణు. ఇక మాస్ మహారాజా రవితేజ హీరోగా వచ్చిన రామారావు ఆన్ డ్యూటీ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో పవర్ఫుల్ పోలీస్ పాత్రలో కనిపించారు వేణు. అయితే సినిమాల్లోకి వచ్చిన మొదట్లో మొహమాటం వల్ల వేణు ఎదుర్కొన్న ఇబ్బందులను గురించి ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే కొన్ని మంచి స్క్రిప్టులను ఎలా వదులుకోవాల్సి వచ్చిందో వేణు వివరించారు. చిరునవ్వుతో సినిమా 175 రోజులు ఆడడంతో మంచి అవకాశాలు వచ్చాయి. మొదట అశ్విని దత్ పిలిచి ఈవీవీతో సినిమా ప్లాన్ చేద్దామని స్క్రిప్ట్ చెప్పాక నచ్చడంతో ఒప్పుకున్నాను. ఇక 2 రోజుల తర్వాత పూరి జగన్నాథ్ నా దగ్గరకు వచ్చి ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం కథ వినిపించాడు. చాలా నచ్చింది స్క్రిప్ట్. అశ్విని దత్ కి పూరి స్క్రిప్ట్ చెప్పడం, ఆ సినిమా స్క్రిప్ట్ నచ్చింది అంటే అశ్విని దత్ అదేంటి మనం ఆల్రెడీ సినిమా చేయాలని అనుకున్నాం కదా, మాటిచ్చావు కదా అనడంతో పూరి సినిమా వదులుకుని అశ్విని దత్ ఈవీవీతో సినిమాకు ఓకే చెప్పాను. చివరికి అశ్విని దత్ ప్రాజెక్టు పోయింది. ఈవీవీకి అశ్విని దత్ కి ఏవో క్లాషెస్ వల్ల సినిమా ఆగిపోయింది. నేను చిరునవ్వుతో వంటి మంచి స్క్రిప్ట్ ఇచ్చినా ఖాళీగా ఉండాల్సి వచ్చింది. ఇక ఈవీవి ముహూర్తం షాట్ కి రా, మనం సినిమా చేద్దాం అన్నారు. వెళ్ళాక కథ మార్చారని అర్థమై అడిగితే నీ ఇమేజ్ కి ప్లస్ అయ్యే కథనే నాకు తెలుసు కదా అనడంతో వీడెవడండి బాబు సినిమా చేశాను. ఆ సినిమా విషయంలో చాలా బాధపడ్డాను. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా పోయినా దానికంటే వీడెవడండి బాబు సినిమా చేసినందుకు బాధేసింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అనుకుంటాము కానీ ఆ మాట నిలుపుకునే సందర్భం కూడా కరెక్ట్గా ఉండాలని అర్థమైందని తెలిపారు వేణు.